గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు వారి ట్రస్ట్ నుంచి గత రెండు సంవత్సరాల నుంచి ఈ అన్నా క్యాంటీన్ నడపడం జరుగుతుంది. కానీ మధ్యలో ఎలక్షన్ కోడ్ వల్ల ఈ క్యాంటీన్ ని ఆపేయడం జరిగింది. మరలా తిరిగి వారు సౌజన్యంతో సురేష్ గారు పది మంది పేదలకి రోజు భోజనం పెట్టాలనే ఆలోచనతోటే వారి ట్రస్ట్ ద్వారా మరలా ఈ అన్ని అన్నా క్యాంటీన్ ని తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ రోజు అందరూ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ వచ్చి ఇక్కడ ఈ అన్నా క్యాంటీన్ ని ప్రారంభించడం జరిగింది. వారు ఎంతో సహృదయంతో పేద ప్రజానీకానికి, ముఖ్యంగా వింజమూరు పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలు కావచ్చు, ఉదయగిరి నియోజకవర్గంలోని ఎంతో మంది పేదలు వచ్చి తక్కువ ఖర్చుతోటే భోజనం చేసే సదుపాయం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారు ఇదే కాకుండా వారి ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలను కూడా పెట్టి వారు పేద ప్రజలకి ఇటు వైద్యము, ఇటు అన్న అన్నదానం అన్ని కూడా చేయటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వారు ఇంకా ఈ నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి వారి కుటుంబ సభ్యులందరినీ దీవించాలని ఆశిస్తూ ఆశించ కోరుకుంటున్నాను.
ట్రస్ట్ ద్వారా కాకర్ల సురేష్ గారు గత రెండు సంవత్సరాల క్రితమే ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతం, ఎటువంటి జీవనాధారం లేని ఈ ప్రాంతంలో ప్రజలకు ఈరోజు అన్నా క్యాంటీన్ ద్వారా అందరూ కూడా ఆకలి తీర్చాలనేటువంటి మంచి ఉద్దేశంతో కాకర్ల సురేష్ గారు ఆనాడే ఈ యొక్క ట్రస్ట్ ద్వారా అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఆ రోజు కూడా మేము ఆ కార్యక్రమంలో పాల్గొన్నాం. చాలా భారీ కార్యక్రమాన్ని ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎన్నికల కోడ్ తదితర కారణాల వల్ల గత రెండు మాసాలుగా అన్నా క్యాంటీన్ మన ప్రాంతాల్లో జరగలేదు. ఈ రోజు మళ్ళీ తిరిగి పునః ప్రారంభించడం ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి, ఆనందించాలి. ముఖ్యంగా మన పేద ప్రజలకు అన్నా క్యాంటీన్ ద్వారా పెట్టే భోజనం పేదలకు ఒక వరంగా మేము భావిస్తున్నాం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే నెల్లూరు ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు నూరు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పి కూడా నిర్ణయించింది. మన ఉదయ ప్రాంతంలో కాకర్ల ట్రస్ట్ ద్వారా కాకర్ల సురేష్ గారు ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం శుభ పరిణామం తెలియజేసుకుంటూ కాకర్ల సురేష్ గారిని అభినందిస్తున్నాం.